హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారనేది కింద కామెంట్లో చెప్పండి. ఈరోజు నేను నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, మార్నింగ్ నిద్ర లేచేసరికి 5 అయిందనమాట. ఒకసారి ఇంకా కిచెన్లోకి వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ కోసం ఫస్ట్ సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. అలాగే ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగేసి బయటకైతే వచ్చాను. ముందు ఇల్లంతా ఒకసారి లైట్స్ అవి వేసి బయటకి వస్తాను. చూడండి అసలు మనీ ప్లాంట్ ఎంత బాగా వచ్చిందో. పైనుంచి మళ్ళీ కింద వరకు పాకిందనమాట. ఈ కిందకు వచ్చిన తర్వాత లీవ్స్ కూడా భలే హెల్దీగా వస్తున్నాయి. ఇంకా చాలా చీకటిగా ఉంది. వింటర్స్లో ఎలా ఉంటాయి మార్నింగ్స్ అనేవి, చాలా చల్లగా ఉంటాయి. నైట్ కంటే కూడా ఎర్లీ మార్నింగ్స్ అనేవి చాలా చల్లగా ఉంటాయి. ఇంకా తర్వాత ఒకసారి అలా బయటంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లోకి అయితే వచ్చానమాట. బేసిక్గా నేను నైట్ టైం గేట్ దగ్గర కూడా క్లీన్ చేసి కడిగేసేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం ఫీవర్ వచ్చినప్పటి నుంచి ఎర్లీ మార్నింగ్స్ లేవలేకపోతున్నా, చాలా చల్లగా ఉంటుంది కదా. అదే కాక నాకు చల్లదనం ఎక్కువ పడదు. అందుకని ఈ మధ్య నైట్ టైమే కడిగేస్తున్నాను అక్కడ. ఇంకొకటి ఏంటంటే గేట్ దగ్గర కూడా క్లీన్ చేయాలంటే నాకు ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టేస్తుంది అక్కడ. బయట మళ్ళీ సెల్లారని అదని ఇదని ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా ముందు లేవవలసి వస్తుంది. ఇంకా దాని మూలాన సెట్ అవ్వట్లేదు. నేను తొందరగా లేస్తే నాకు తోడు మళ్ళీ మా వారిని కూడా నిద్ర లేపాలి, ఇవన్నీ అవుతున్నాయని చెప్పేసి ఈ మధ్య అంటే ఓన్లీ ఈ వింటర్ వరకు మాత్రమే కింద క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే 5 కల్లా లేచాను కదా, ఇంకా బయట మెయిన్ డోర్ దగ్గర అలాగే ఇదిగోండి ఇల్లంతా క్లీనింగ్, జాడు, మాపింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ చేసేసుకుంటున్నా. ఇక్కడంతా ఒక్కసారి క్లీనింగ్ అయిపోతుంది. పిల్లల రూమ్ ఒక్కటి వదిలేస్తానండి, లేదంటే వాళ్ళు నిద్ర లేచిన తర్వాత ఒక్కసారి మీరు జాడు కొట్టేయండి అంటే వాళ్ళైనా కొట్టేస్తారు. ఒకవేళ అన్ని రూమ్స్ మాప్ అవ్వకపోతే ఈవినింగ్ టైంలో అయినా కంపల్సరీగా మాప్ పెడతానన్నమాట. అన్ని రూమ్స్ కలిపి మళ్ళీ పెడతాను. అలా డైలీ <laughs> ఒకసారి అవుతుంది లేదా 2 సార్లు అయినా అవుతుంది, బట్ డైలీ మాప్ అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి మెయిన్ డోర్ దగ్గర ఇలా ముగ్గు వేసుకుంటున్నా. నిన్నటి వీడియో కింద కామెంట్ చేశారు, ఈరోజు మీ ముగ్గు మిస్ అయ్యామండి చూపించలేదు అని. బట్ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, అలా కొత్తగా ముగ్గు వేసే వాళ్లకు అలా అని చెప్పి అందులో యాడ్ చేయలేదన్నమాట. ఈరోజు ఈ ముగ్గు చూసేయండి, చాలా బాగుంది. మధ్యలో ఒక బాక్స్ వేసేసి సైడ్ అంతా ఒక 4 4 లైన్స్ ఇచ్చాను. మళ్ళీ ఆ మిడిల్లో చిన్న బాక్స్ లాగా ఇచ్చేసి ఇలా అన్నీ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నిజానికి ధనుర్మాసం ముగ్గులు చూడ్డానికి అమ్మో ఇంత పెద్దవిగా ఉన్నాయి అనిపిస్తాయి, కానీ భలే ఈజీగా ఉంటాయండి. చిన్న లైన్తో ఒక చిన్న బాక్స్తో గీతలతో స్టార్ట్ చేసి ఎంత పెద్ద ముగ్గైనా వేసుకోవచ్చు.
ఇంకొకటి ఏం చెప్పాలనుకున్నాను అంటే ఎర్లీ మార్నింగ్స్ అనేవి మన మైండ్ చాలా రిఫ్రెష్గా అనిపిస్తుంది. అలాగే ఏం పనులు చేయాలి అనుకునేవి అవన్నీ కూడా నేను ముందు రోజే ఫిక్స్ అయిపోయి ఉంటానన్నమాట. వంట కానీ లేదంటే ఏవైనా క్లీనింగ్స్ కానీ అలాంటివన్నీ కూడా, అంటే రేపటి షెడ్యూల్ ఇది అని మైండ్లో ముందే ఫిక్స్ అయిపోయి ఉంటాను. దీని మూలాన మార్నింగే లేవడం వల్ల పనులు అనేవి తొందరగా అవుతాయి. మన వ్యూవర్స్లో చాలా వరకు మన వీడియోస్ చూసి మోటివేట్ అయ్యామక్క, మేము కూడా తొందరగా నిద్ర లేవడము, అలాగే గుమ్మం దగ్గర తులసమ్మ దగ్గర చక్కగా ముగ్గులు వేసుకోవడము, ఇవన్నీ కూడా సేమ్ యాస్టీస్గా మా షెడ్యూల్ కూడా మీలాగే మార్చేసుకున్నామని కామెంట్లో చెప్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో దీనివల్ల ఏంటంటే మనల్ని చూసి మన పిల్లలు కూడా తొందరగా నిద్ర లేవాలి. అలాగే ఉదయాన్నే ఇదిగోండి మనం వాళ్ళని నిద్ర లేచేసరికి ఇల్లంతా క్లీన్ చేసి నీట్గా పెట్టడం వల్ల వాళ్ళకు కూడా ఒక మంచి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. చూడండి అసలు ఎంత అందంగా ఉందో కదా ఈ ముగ్గు. దీనికి మ్యాచ్ అయ్యేలాగా బార్డర్స్ ఇలా వేశాను. సో 3 లైన్స్ అలాగా వేసి ఎడ్జెస్ని ఇలా యాడ్ చేసుకున్నాను అనమాట. చాలా అందంగా వచ్చింది ముగ్గు మాత్రం. మధ్యలో అలా అలా కలర్స్ యాడ్ చేశాను. ఎక్కువ కలర్స్ కాకుండా ఓన్లీ రెడ్ అండ్ ఎల్లో రెండు మాత్రం యాడ్ చేశాను అనమాట. చాలా అందంగా ఉంది కదా, ఎలా ఉందో కమెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇక్కడ తులసమ్మ దగ్గర దీపారాధన చేసేసి అలాగే పూజ మందిరంలో కూడా పూజ కంప్లీట్ చేసేసుకున్నా. ఇక్కడ ఏంటంటే ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇంకా నెక్స్ట్ పనులు అవి ఉంటాయి కదా. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ కోసం ఎలాంటి బ్యాటర్ లేదు, అందుకని సగ్గుబియ్యం నానబెట్టేశాను. ఇంకా టీ పెట్టేస్తున్నాను ఇక్కడ నాకు మా వారికి. పూజ అయిన తర్వాత ఫస్ట్ టీతోనే స్టార్ట్ అవుతుంది. అలాగే స్టవ్ పైన ఫస్ట్ పెట్టడం కూడా పాలే ఉంటాయన్నమాట. అలాగే ఇక్కడ టీ అయిన తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అది ఇది చేసి ఇచ్చేసేయాలి. అలాగే వాళ్ళకి లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు ఇవన్నీ చాలానే ఉంటాయి కదా. మనం షెడ్యూల్ అనేది ఎంత తొందరగా స్టార్ట్ చేసినా కూడా అలాగే అవుతూ ఉంటుంది. మనకు కొంచెమైనా అటు ఇటు ఇంట్లో ఏదైనా హెల్పింగ్ ఉంటే అది వేరే విషయము, లేదంటే ఒక్కరే మేనేజ్ చేసుకోవాలంటే మాత్రం చాలా చాలా కష్టం అవుతుంది. టీ అయిన తర్వాత ఇదిగోటి చెప్పాను కదా, సగ్గుబియ్యం అయితే నానిపోయాయి. బేసిక్గా నేను ముందే అనుకుని ఉంటే నైటే నానబెట్టేదాన్ని, అసలు ఏం అనుకోలేదు. అప్పటికప్పుడు మార్నింగ్ మైండ్కి వచ్చేసింది, ఇంకా అలా చేసేసాను అంతే. ఇంకా లంచ్కి వస్తే రైస్ పెట్టేసి పప్పు పెట్టేసాను, టమాటా పప్పు. అలాగే ఇక్కడ కిచిడి చేసేస్తున్నా. ఫస్ట్ ఆయిల్లో కొంచెం పల్లీలు వేయించి పక్కన పెట్టేసి మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కాజు ఇలాంటివి వేస్తే ఏంటంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారనమాట. వాళ్ళకి అట్రాక్టివ్గా కనిపించడానికి ఇవన్నీ కూడా. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, ఒక టమాటా వేసి మగ్గించాను. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కలిపితే సరిపోతుంది. ఇంకా తర్వాత మనకి స్పైస్ అనేది పచ్చిమిర్చితోనే ఉంటుంది ఇందులో. అలాగే నానబెట్టిన సగ్గుబియ్యం అంతా వాటర్ తీసేసి ఇందులో వేసేసుకోవడమే. ఇంకొకటి ఏంటంటే సగ్గుబియ్యం నానబెట్టేటప్పుడు మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ కప్పు వరకే వాటర్ వేయాలి, మరీ ఎక్కువ వేయకూడదు.
ఇలా బాగుంటుందన్నమాట. ఇంకా కొంచెం చిన్న మంట మీద అలా ఉడికిస్తూ ఉంటే మనకి ఇలా పైన బబుల్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఆ సగ్గుబియ్యం అంతా చక్కగా కుక్ అయిపోయి ఫైనల్గా కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అదంతా కూడా ఉడికిపోతుందన్నమాట. చూడండి ఇప్పుడు ఎలా అయిపోయిందో, సాఫ్ట్ అయిపోయింది. ఇంక ఇది కుక్ అయిందనమాట. ఫైనల్గా మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ యాడ్ చేశాను. ఒకవేళ ఇది ఇలా వేయడం ఇష్టం లేకపోతే పల్లీల కింద ఫ్రై చేసి మనం పొడి చేసి కూడా వేసుకోవచ్చు అనమాట. అలా కూడా బాగుంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్తో పాటు ఇక్కడ బీట్రూట్ ఇంకా టమాటా వేసి జ్యూస్ చేశాను. ఇంకా అదే ఇక్కడ పిల్లలకి ఇచ్చేస్తున్నా. వీళ్ళకి ఇంకా ఉన్నంత వరకు బాక్స్ పెట్టి ఇచ్చి పంపించేసేయడమే. వీళ్ళు ఏంటంటే మార్నింగ్ హెవీగా తినరు, చాలా తక్కువ తింటారు. అందుకని చెప్పేసి వాళ్ళ కొద్ది కొద్దిగా పెట్టించేస్తున్నాను. అందులోనూ చలికాలం కదా, కొంచెం వేడిగా అయితే వీళ్ళు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి అప్పటికప్పుడు అలా చేసేసా. వండిన పప్పు రైస్ అవి కలిపేసి వాళ్ళకి బాక్స్లు అయితే పెట్టేశాను. కానీ ఈ పొట్లకాయ ఫ్రై చేయలేకపోయాను. అందుకని ఇప్పుడు మళ్ళీ కొంచెం నిమ్మలంగా వాళ్ళు వెళ్ళిన తర్వాత కాస్త కూర్చొని చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నించోనే ఉంటాం కదా, ఇంకా కొంచెమైనా రెస్ట్ దొరుకుతుందంటే ఇప్పుడే అనమాట. ఇంకా మా వారు కొంచెం వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకొక 1 అవర్కి అలా వెళ్తారు. వాళ్ళు 8కి వెళ్ళిపోతే ఈయన 9కి వెళ్తారు. అలా ఇక్కడ నిమ్మలంగా కొంచెం చేస్తున్నాను ఫ్రై అనేది. యాక్చువల్గా నేను పాలు పోసి వండుదాం అనుకున్నాను కర్రీ, కానీ అది ఏంటంటే కొంచెం మరీ ముదురుగా అనిపించింది నాకు. తీసుకొని ఒక 2-3 డేస్ అయింది, అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను. అయినా కూడా అదేంటో నాకు ముదురుగానే అనిపించింది. ఇంకా సరే ఫ్రై చేసేద్దాము అనిపించింది. ఇంకొకటి పాలు పోసి వండే కూర ఏంటంటే మనకు ఆ పూటకే బాగుంటుందని <laughs> నాకు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి అలా ఫ్రై చేసేసా. ఇక్కడ ఏమంటే నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కోసం సజ్జలు ఉంటాయి కదా, వాటిని నానబెడుతున్నాను. దీంతో ఇడ్లీ చేయొచ్చు లేదా దోశలు కూడా వేయచ్చు. ఇవేంటంటే సజ్జలు తొందరగా మెదిగిపోతాయి మిక్సీలో, మినపప్పు కొంచెం టైం పడుతుంది. ఇంకొకటి సజ్జలల్లో డస్ట్ ఎక్కువగా ఉంటుంది, వాటిని నీట్గా కడగాలన్నమాట. వాటి కలర్ మారేంత వరకు అంటే ఒక 3-4 టైమ్స్ అలా కడిగి నానబెట్టాలి. ఇక్కడ మినపప్పులో కూడా కొంచెం మెంతులు వేసేసి నానబెట్టేస్తున్నాను సపరేట్గా. తర్వాత మినపప్పు ఈవినింగ్ గ్రైండ్ చేసుకుంటాం కదా, ఆ టైంలో మినపప్పు ఫస్ట్ పట్టిన తర్వాత లాస్ట్లో సజ్జలు వేసి పట్టేస్తే పిండి అనేది చాలా బాగా వస్తుంది. దాంతో మనం ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ, పొంగనాలు ఏవైనా వేసుకోవచ్చు అనమాట. చాలా హెల్దీ కదా. అలాగా అందరూ వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఒక్కసారి రీసెట్ చేసుకుంటాను. అంటే సోఫా కవర్స్ అన్నీ ఎక్కడక్కడ ఉంటాయి కదా, అలాగా. లేదంటే ఇదిగో ఇక్కడ ఊర్లి నింపాలనుకున్నాను నిన్ననే. ఇక్కడ వినాయకుడి దగ్గర క్లీన్ చేసి పెట్టేశాను అనమాట ముందు రోజు సాయంత్రమే. దాని దగ్గర అక్కడ అంతా కూడా ఉర్లి అది సెట్ చేసేసుకొని ఫ్లవర్స్ అవి అలా పెట్టుకున్నాను. అలాగే ఈ ప్లాంట్ ఏంటంటే మొత్తం వంగిపోతుందనమాట, వెయిట్ ఎక్కువైపోయి.
దానికి కొంచెం సపోర్ట్ కింద అలా ఒక మంచి కర్ర లాంటిది పెట్టేసి వెనక్కి పెట్టేశాను. లేదంటే నడిచేటప్పుడు కాళ్ళకి తగలడము, కొమ్మలు విరిగిపోవడం అలా అవుతుంది. అందుకని చెప్పేసి ఇదిగోండి ప్లాంట్ కేరింగ్ అనేది ఇప్పుడే ఉంటుంది నాకు ఎక్కువగా. మన ఇల్లు ఎప్పుడూ నీట్గా ప్రశాంతంగా ఉండాలంటే ఎన్విరాన్మెంటల్ సెల్ఫ్ కేర్ కూడా ఉండాలి. అలాగే ఈ మొక్కలు ఇవన్నీ కూడా ఇంటి ముందు ముగ్గు చాలా అందాన్ని ఇస్తాయి, ఒక మంచి పాజిటివ్ని స్ప్రెడ్ చేస్తాయి. ఇది మాత్రమే కాకుండా ఇంట్లో కూడా ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ వచ్చేలాగా, లేదంటే ఏదైనా ఒక చిన్న మనీ ప్లాంట్ని పెట్టుకున్న ఇంట్లో ఒక గ్రీనరీ అనేది స్ప్రెడ్ చేయడం వల్ల చాలా అందాన్ని ఇస్తుంది మన ఇల్లు అనేది. మార్నింగ్ అందరూ బాక్సులు తీసుకొని వెళ్ళిపోతారు కదా, పిల్లలు కానీ మా వారు కానీ. అందరూ వెళ్ళిన తర్వాత ఒక్కసారి ఇల్లంతా ఒక లుక్ వేస్తాను. అసలు ఎలా ఉంది, బాగుందా, నీట్గా ఉందా లేదా సెట్ చేసుకొని అన్నీ ఒక్కసారి అలా సర్దుకుంటూ వచ్చేస్తాను. ఇంకా దానివల్ల ఏంటంటే మళ్ళీ మళ్ళీ చేసే పని అంటూ ఏమీ ఉండదు. ఒకవేళ ఏదైనా డస్ట్ కనిపించినా కూడా దాన్ని వెంటనే అలా వైప్ చేస్తే సరిపోతుంది. ఇంకా దాని తర్వాత ఇక్కడ సింక్ నిండా గిన్నెలు పిలుస్తూ ఉన్నాయన్నమాట. అప్పటి నుంచి ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. మార్నింగ్ ఒక టబ్, ఈవినింగ్ ఒక టబ్ కంపల్సరీగా ఉంటాయి కదా. ఇప్పుడు ఇవన్నీ చేసేసి పెట్టేస్తామా. మహా అంటే నేను తిన్న ప్లేట్, ఇంకా ఏవైనా ఇంట్లో ఏవైనా ఖాళీగా ఉన్నప్పుడు చేసే స్నాక్స్ గిన్నెలు అవి ఉంటాయి. లేదంటే ఇంక ఈవినింగ్ అనుకోండి ఇంకా చెప్పక్కర్లేదు, వీళ్ళ లంచ్ బాక్స్లు వస్తాయి, స్నాక్స్ బాక్స్లని షింక్లో సగం మొత్తం అవే పడతాయి. అలా షింక్లో ఏంటంటే ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకొని కిచెన్ గట్టంతా శుభ్రం చేసేసుకున్నాను. అలాగే ఫ్రిడ్జ్లో కూడా ఒక్కసారి అలా వైప్ చేశాను అనమాట లోపలంతా కూడా. మళ్ళీ ఎక్కడ బాక్సులు అక్కడ సెట్ చేసేసుకుంటున్నా. ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా ఇదిగోండి వెల్లుల్లి ఒలిచి పెట్టేసుకుంటానన్నమాట. అలా బాక్స్లో మనం పచ్చళ్ళు కానీ తాలింపుల్లోకి బాగా హెల్ప్ అవుతాయి. ఇంకా పనులన్నీ చేసేసుకొని లంచ్ చేసి నేను కాసేపు రెస్ట్ తీసుకున్నాను. అండ్ తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చే టైం కంటే ముందు కొంచెం గోబీ ఉండింది ఇంట్లో, దాన్ని చక్కగా పీసెస్ కింద కట్ చేసి ఉడికించి పక్కన పెట్టేసా. వాళ్ళకి గోబీ పకోడీ చేసి పెడదాం అనుకున్నా. ఇలా చల్లగా ఉన్నప్పుడు వెదర్ అనేది మనకి కొంచెం వేడివేడిగా తింటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఎలాగో టీ టైం అని చెప్పేసి ఇలా చేశాను. ఒక బౌల్లో మంచిగా శనగపిండి, కొంచెం బియ్యపిండి, ఉప్పు, కారం, లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసుకొని కొంచెం లైట్ మిరియాల పొడి ఇవన్నీ వేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఒక పేస్ట్ లాగా తయారు చేసి ఇలా మొత్తం గోబీకి అంతా పట్టేలా కలిపేశాను. ఇంక ఈలోగా ఇది కలిపి పెట్టేసి అటువైపునేమో ఆయిల్ పెట్టేసాను అనమాట. అది హీట్ అవ్వగానే వేసేస్తున్నా. ఇంకా పిల్లలు ఇలా వస్తారు అనే టైంలో చేసి పెట్టేశాను అనమాట. వాళ్ళు చాలా హ్యాపీగా తినేస్తారు. మనం ఏంటంటే ఈవినింగ్ టైం అయ్యేసరికి ఎంతసేపు బయట నుంచి తీసుకొచ్చే ఐటమ్స్ స్నాక్స్ కంటే కూడా కొంచెం ఇలా ఇంట్లోనే మనం ఏమైనా డిఫరెంట్గా చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అది కాక ఇంట్లో మనం మంచి ఆయిల్తో హెల్తీగా తయారు చేస్తాం కాబట్టి నీట్గా బాగుంటుంది. ఇంకా మనమే ఇంకా బయట నుంచి తెచ్చే ఫుడ్ పెట్టామనుకోండి, ఇంకా వాళ్ళకు కూడా బయటవే తినాలనిపిస్తూ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి నచ్చినట్లుగా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇదిగోండి గోబీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం మిర్చి అలాగే కరివేపాకు కూడా ఫైనల్గా యాడ్ చేశాను అనమాట ఇందులో. సో సింపుల్ స్నాక్స్ అనమాట. టీ టైంలో మా వారు కూడా వస్తారు కదా, అందుకని. సో ఇదండి ఇవాళ ఈ చిన్ని వ్లాగ్. మార్నింగ్ 5 AM to 5 PM routine అనమాట. నా పనులన్నీ కూడా ఇలా మేనేజ్ చేసుకుంటూ, ఇంట్లో పనులు అవి సెట్ చేసుకుంటూ, మేడ్ హెల్ప్ లేకుండా చక్కగా ఇల్లంతా నీట్గా సర్దుకోవడం నాకున్న అలవాట్లు. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి, thank you for watching.